హాయ్ అండి, వాణి ట్రెడిషనల్ లైఫ్కి స్వాగతం సుస్వాగతం అండి. నిన్న కార్తీక మాసం చివరి రోజు పోలిపాడ్యమి కదండి. అందుచేత ఎండ్ ఆఫ్ the day నిన్న ఇంద్ర పుష్కరంలో తెప్పలు వదిలేసామండి. ఫైనల్గాను కట్టొత్తులు దర్శనం అంతా చాలా చక్కగా జరిగింది. నిన్న క్రౌడ్ అయితే చాలా ఉన్నారు. కాకపోతేనండి ఇక్కడ పోలీసులు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు, అక్కడ నదిలో జారు ఎక్కువగా ఉంది, చాలా అప్రమత్తంగా ఉండాలి, అలర్ట్గా ఉండాలి అనేసి వాళ్ళు ముందే వార్నింగ్ ఇచ్చారు. క్రౌడ్ లేకుండాను వన్ బై వన్ వెళ్తూను తెప్పలు వదిలేసి అందరం బయటకు వచ్చేసామండి. ఇబ్బంది అయితే ఎక్కడ ఏమీ జరగలేదు, చాలా చక్కగానే జరిగింది. అలాగే అక్కడ దీపాలు వదిలిన తర్వాతను అందరూ శాలిగ్రామ్ దానాలు, దీపదానాలు ఈ నెల రోజులకి సరిపడా అందరూ దానాలు ఇస్తున్నారు. పంతులు అక్కడే ఉంటారండి. అది కూడాను నిన్న ఇవ్వటం అయితే జరిగింది. చక్కగా జరిగిందండి. ఈ సంవత్సరానికైతే ఎక్కడ ఏ డిస్టర్బెన్స్ లేకుండా నేను చేసేది మధ్య మధ్యలో చిన్న చిన్న గ్యాప్లు వచ్చేసాయండి నాకు. మా అక్క కొడుకు మ్యారేజ్కి వెళ్ళిపోవడం మధ్యలోనే. కానీ ఫైనల్గా నిన్నైతే నేను ఎక్కువగా ఏమీ ఆర్భాటాలు ఏం లేదండి. భగవంతుడికి మనం మనసుని అర్పించాలి, శ్రద్ధ సహనంతో చేయమన్నారు. దీపం పెట్టుకొని కొంచెం ఏదో పటికి బెల్లం కానీ, నేను ఎక్కువగా బెల్లం పెట్టేస్తాను, నైవేద్యం పెడతాను, ఏదో శాలిగ్రామ్ దానం అవి ఇచ్చుకున్నానండి. భగవంతుడికి కావాల్సింది ఏంటంటే దీపం జ్యోతి పరబ్రహ్మ అంటారు భగవంతుడు. దీపాన్ని నిత్యము వెలిగించి చిన్న నైవేద్యం బెల్లం ముక్క. ఎక్కువ ఒకళ్ళని చూసి ఒకళ్ళు అవి ఆర్భాటాలు అది నాకైతే చాలా అవన్నీ నేను కంపేర్ చేసుకోను. నాకు ఇది భగవంతుడు ఈ రోజుకి ఇదే ప్రసాదించాడు అని చెప్పి నేను నాకు నేనుగానే ఏదైనా సరే కంపారిజన్ చేయకుండాను చక్కగా నాకు తోచింది దీపం పెట్టుకొని బెల్లం ముక్క నైవేద్యం పెట్టుకుంటాను. అది భగవంతునికి కావాల్సింది అదేనండి, ఆర్భాటాలు అవి కాదండి. ఈ సంవత్సరానికి అయితే చాలా చక్కగా జరిగిందండి. నేను ఆ తర్వాత ఇంటికి వచ్చి అన్ని పనులు అయిన తర్వాత కొన్ని టెంపుల్స్కి వెళ్ళాను, దండం పెట్టుకొని ఎక్కడైనా అక్కడ దీపాలు పెట్టేసి అవన్నీ నిన్న మధ్యాహ్నం వరకు జరిగిందండి. ఈ కార్యక్రమం అంతా చక్కగాను ఎక్కడ ఆటంకం లేకుండాను జరిగినందుకు నేనైతే చాలా సంతోషంగా హ్యాపీగా చాలా హ్యాపీగా ఉందండి నాకైతేను. దీపం పెట్టడం వల్ల ఏంటో మరి అది ఆ తృప్తి, ఆ సాటిస్ఫాక్షన్ అనేది మరి మనసుకు చాలా ఆనందంగా ఉంటుందండి. అదేదో కోటి జన్మల ఫలితంలాగా అనిపిస్తుందండి. మీకు నా వీడియోలు కనుక నచ్చినట్లయితే please do subscribe and support me. Thank you watching my channel. Thank you. Bye.